శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు మార్చి 9వ తేదీ నుండి ప్రారంభం కానున్న సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుండి, రాష్ట్ర నలుమూలల నుండి బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు అన్ని మౌలిక వసతులను, కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నట్లు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివిధ శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బ్రహ్మోత్సవాలు రాజకీయ పార్టీలకు అతీతంగా దైవ భక్తితో, అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు స్థానిక ప్రజలు మరియు వివిధ రాజకీయ పార్టీ నాయకులు మరియు భక్తులు, ఉభయకర్తలు జయప్రదం చేయుటకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉభయకర్తలను, స్థానికులను, వివిధ శాఖల అధికారులను కోరారు.
జరిగింది. కాబట్టి అట్లాంటి మిస్కమ్యూనికేషన్ లేకుండా చూసుకోవాలి. దీనికి అన్నిటికీ ఏంటంటే ఒకటే పరిష్కారం ఏంటంటే అన్ని టైంకి ఈసారి గౌరవ MLA గారు ఖచ్చితంగా, ఎందుకంటే స్వామివారి అలంకారం చూడడం అనేది చాలా గొప్ప విషయం.
పై కార్యక్రమంలో కావలి RDO Vamsikrishna, కావలి DSP Sridhar మరియు ఆలయ EO అరవ రాధాకృష్ణ, వివిధ శాఖల అధికారులు, స్థానిక పాల్గొన్నారు.
ముఖ్యంగా గరుడ సేవ కానీ గజవాహన సేవ కానీ అట్లాంటివి ఆ సేవకు వాళ్ళు అన్నింటినీ అందరూ ప్రతి ఒక్కరూ దాన్ని గమనించే విధంగా, అదేకాక ఆలస్యం కాకుండా ప్రతి ఒక్కరూ నిద్రపోయే ముందే స్వామివారి దర్శనం చేసుకొని ఊర్లో కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళని కూడా, ఎందుకంటే ఇది ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి అనేది కేవలం ఒక చిన్న రెండు ఊర్లకి మూడు ఊర్లకి సంబంధించింది కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి కావలి నియోజకవర్గంలో మంచి గుడి, నెల్లూరులో ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి లేదు. ముందు ముందు 4-5 జిల్లాల్లో కూడా ఇట్లాంటి పెద్ద గుడి అనేది ఎక్కడా ఉండదు. ఇప్పుడు గౌరవ MLA గారి అంచనాల ప్రకారం ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కట్టుంది, ఇంకొకటి సగం జరుగుతూ ఉంది, ఇంకా కొన్ని టెండర్లు పిలుచున్నాం, ఇంకోటి డ్రోనా రెడీగా ఉన్నారు. కాబట్టి నాలుగు పక్కల నాలుగు మహా గోపురాలు ఉండడం అనేది చుట్టుపక్కల ఎక్కడా లేదు. అట్లాంటి జరగబోతున్నాయి. తర్వాత తూర్పు వైపున ఒక రాజద్వారం, ఒక నాలుగు కాళ్ళ మండపం అట్లాంటివన్నీ జరగబోతున్నాయి. ముఖ్యంగా గౌరవ MLA గారు ఖచ్చితంగా చేసుకునేది ఏంటంటే ఆయన కొత్త ఇన్నోవేటివ్ ఆలోచన. నిజంగా నేను డిపార్ట్మెంట్లో ఇన్ని రోజులు ఉన్నాం, ఎంతమంది ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పనిచేసాము, ఎన్నో మాస్టర్ ప్లాన్ గురించి మాట్లాడుకున్నాం. కానీ సారుకుండే ఆ ముందు చూపు అనేది చాలా ఆశ్చర్యం కలగజేస్తుంది. సారు ఆలోచనలో నుంచి వచ్చిన ఒకటి ఏంటంటే మన ఇంటికి ఎట్లాగైతే మనం స్థలం కొనుక్కున్నప్పుడు ఆ స్థలం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఒక ప్రహరీ గోడ కట్టుకొని అన్ని మూలల వాస్తు చూసుకొని మనం ఏ విధంగా ఉండాలని చూసుకుంటామో, ఇంతమందిని ఈ కాపాడే ఈ దేవుడికి కూడా మంచి ప్రాకారం నిర్మించాలా, ఒక మహాప్రాకారం. నిజంగా మా డిపార్ట్మెంట్ వాళ్ళు మన మా అధికారులు వచ్చినప్పుడు ఆర్జేసీ గారు ఆయన చాలా బాగుంది, ఇది మీకు చాలా బాగుంటుంది, ఈ ఆక్రమణలు అయిపోతాయి, స్వామికి వాస్తుపరంగా కూడా బాగుంటుంది అన్నారు. అట్లా ఒక మహాప్రాకార నిర్మాణం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ రాజగోపురాలు జరుగుతాయి. అట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు పెట్టుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన ఆలోచన, ఎందుకంటే ఇప్పుడు మనం డబ్బు సంపాదించుకోగలం కానీ ఒక సెంటు పొలం మనం కొనుక్కోలేము, దాన్ని క్రియేట్ చేయలేము. ఎందుకంటే భూదేవిని మనం క్రియేట్ చేయలేము, మహా అయితే తోలుకొని పోగలరు, అందరూ మీకు తెలిసింది. సార్ ఒకప్పుడు తెప్పానికి ఉభయకర్తల సార్ కూడా ఇక్కడ ఉన్న విషయాలన్నీ ఆయన కూలంకషంగా తెలుసు. కాబట్టి అవి మనం దృష్టిలో పెట్టుకొని ఈ వారం రోజులు ఇవన్నీ అందరూ సహకరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ.
ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత దీనికంటే ముందే శృంగేరి పీఠాధిపతిని తీసుకొచ్చి ఆ శంకులన్నింటినీ కూడా ఇక్కడ మీ అందరి సమక్షంలో పూజలు చేపించాం. వాటిని రేపు ఈ ఉత్సవాలు అయిపోయిన వెంటనే మొట్టమొదట కాంపౌండ్ వాళ్ళని కట్టి మళ్ళా బ్రహ్మోత్సవం నాటికి ఆ దేవుడికి మనం నైవేద్యంగా ఇచ్చుకునే విధంగా అడుగులు వేస్తున్నాం అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా తిరుపతి దేవస్థానం వారు దక్షిణ పక్క గాలి గోపురానికి 2,60,00,000 రూపాయలు నిధులు ఇస్తే వాటిని కూడా టెండర్ పిలవడం జరిగింది. ఈ రోజు వేరే కాంట్రాక్టర్ కూడా రావడం జరిగింది. అతి తొందరలో దక్షిణ పక్క కూడా గాలి గోపురం కూడా నిర్మాణం జరగబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా కొంత ముందుకు పోతే బొత్స కృష్ణప్రభ కుమార్ గారు అమెరికన్, వాళ్ళ భార్య సంజయ్ గారు, వాళ్ళు ఇప్పటికే మన బిట్రగుంట దేవస్థానానికి 80 లక్షల రూపాయలు పెట్టి అన్నదాన సత్రం కలిగి కడితే వాళ్ళని మళ్ళీ అర్థించిన మీదట 3 గాలిగోపురాలు అవుతున్నాయి. నాలుగో గాలిగోపురం కూడా నాలుగు పక్కల నాలుగు దిక్కులు రక్షణ కవచంలాగా ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాంట్లో మీరు కైంకర్యంలో మీరు పాలు పంచుకోండి అన్నప్పుడు ఆయన ఈ రోజు 2 కోట్ల రూపాయలు ఇచ్చి పరమటి పక్క గాలిగోపురం కూడా రేపు బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత కట్టబోతున్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఫండ్స్ తోటి ఈరోజు అడ్మినిస్ట్రేషన్ బ్లాక్, ఈ గుడికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఈ ప్రభుత్వంలో 2 కోట్ల రూపాయలు అడిగాం. కారణం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేదా ఒక మంత్రి, ఒక జడ్జి ఈ గుడి దర్శనంకి వస్తే కనీసం ఒక గంట సేద తీర్చి ఒక రోజు నిద్ర చేయాలంటే సరైన గెస్ట్ హౌస్ లేవు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇక్కడ నివసిస్తే వాళ్ళని అనుసరించి ఎంతో మంది భక్తులు ఇక్కడ పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ 4 విఐపి గెస్ట్ హౌస్ కూడా ఆ 2 కోట్లతో కట్టేదానికి ముఖ్యమంత్రిని మంత్రి గారు ఆనం రామనారాయణ అడిగినప్పుడు రేపు బ్రహ్మోత్సవాలు మళ్ళా 2 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ రాబోతున్నాయి. అవి వస్తే రేపు బ్రహ్మోత్సవాలప్పుడు ఆయన చేతుల మీదనే శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అనాదిగా MLA ఇక్కడికి MLA వాల్ పోస్టర్లో పేర్లు వేయించుకుని దేవుడి దగ్గర మనూరు అండి, ఆయనకి తెలుసు పలానా కావ్య కృష్ణ ఏం చేస్తున్నాడు, ఆయన కన్ను రోజు మన బతకనే బతకం, దాంట్లో పాంప్లెట్లు పెద్ద పేరు ఆయన. అందుకని మా వివోకి చెప్పాను నా పేర్లు వేయొద్దు అని చెప్పి. రేపటి రోజు నేను తీసుకురావడంలా ఈ ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారిని మంత్రం అంటే ముత్యాల తలంబరాలతో ఉభయకర్తలతో పాటు ఆయన్ని ఆహ్వానిస్తున్నాం. అన్ని అనుకూలిస్తే ఆయన చేతుల మీదుగా తీసుకొచ్చి నేను ఒక దేవుడికి భక్తుడినే కానీ దేవుడి చేతులు ఊరేగే వ్యక్తిగా ఉండకూడదనే ఉద్దేశంతోనే పెద్దలు తీసుకురాబోతున్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది దేవుడు, ఆయన మన చల్లంగా చూసినంత కాలం మనందరం బాగుంటాం. మీకు ఆఖరిగా ఒక్క మాట చెప్తున్నా, ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి మీరు ఒక్కసారి చాలు. నేనైతే ఎక్కడ తీర్థయాత్రలు పోను, కానీ నాకు దైవ భక్తి ఎప్పుడు ఉంది. దేవుడు ఎప్పుడు నా హృదయంలో ఉంటాడు, దేవుడు ఎప్పుడు నా వెనకుంటాడు. ఎంత కష్టమైనా ఎంత మంది వచ్చినా నాకు ఇక్కడ దాకా రావాల్సింది నాకు ఎప్పుడు దెబ్బ తగిలేదు. ఎందుకంటే దేవుడి మీద నేను అంత చిత్తశుద్ధితో ఉన్నా. మీరందరూ తీర్థయాత్రలు పోయింటారు, ఒక్కసారి ఆలోచించండి. ఏ గుడి అభివృద్ధి చెందినా దాని పక్కన నీళ్లు ఉంటుంది, నది ఉంటుంది. రెండు ఇంద్రియాలు పనిచేస్తే అది అమోఘమైన టెంపుల్. ఎనీ టెంపుల్ ఈ దేశంలో ఉండే ఏ టెంపుల్ అయినా తీసుకుంటే ఆ టెంపుల్ పక్కన ప్రవాహమైన నీళ్లు ఉన్నప్పుడే ఆ గుడి విపరీతంగా, అది శ్రీశైలమా లేదా కాళహస్తి లేదా ఇంద్రకీలాద్రి లేదంటే సత్యనారాయణ స్వామి లేదంటే మన జొన్నవాడ కామాక్షమ్మ లేదంటే మధుర మీనాక్ష లేదా గయాలో ఉన్నటువంటి ఈశ్వరుడా లేదంటే కాశీలో ఉన్న ఈశ్వరుడా, ఈ దేశంలో ఉన్న ఏ దేవుడైనా కీర్తించబడ్డాడంటే పక్కన నది ఉండాలి. అంతకంటే గొప్పది పుత్రుడి కంటే బావి మేలు, బావి కంటే చెరువు మేలు, చెరువు కంటే సముద్రుడి మేలు అన్నారు. కానీ వెంకటేశ్వర స్వామి చూపు ఆ సముద్రం మీద పడుతుంటే బ్రిటిష్ వాళ్ళు కర్కశంగా ఈ దేశానికి అడుగు పెడుతుంటే బ్రిటిష్ వాళ్ళని యుద్ధం చేసింది మనుషులైతే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా ఈయన స్వామికి ఎదురుగా సముద్రం మీద వచ్చినప్పుడు షిప్పులు తగలబడిపోవడము, సముద్రంలో మునిగిపోతుంటే, ఇదొకటి సింగరాయకొండ దగ్గర ఓలపాలెంలో నరసింహస్వామి టెంపుల్, ఈ రెండు టెంపుల్స్ సముద్రం దగ్గరగా దాని వైపు చూస్తుంటే ఈ రెండు దగ్గర ఎక్కడైనా సరే బ్రిటిష్ వాళ్ళ యొక్క షిప్పులు కానీ వాళ్ళ ఓడలు కానీ వచ్చి దగ్ధం సముద్రంలో మునిగిపోతుంటే బ్రిటిష్ వాళ్ళు ఓలపాలెంలో దేవుడికి అడ్డంగా, ఆయన గర్భగుడికి అడ్డంగా మనుషులు పానీయకుండా పక్క నుంచి పోయేటట్టు దేవుడి చూపులు సముద్రం మీద పడకుండా అడ్డం కట్టారు. ఇక్కడ దేవుడి చూపులు సముద్రం మీద పడకుండా డైవర్ట్ చేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఈ రాజమార్గం ద్వారా ప్రజలు పోయేటట్టు చేస్తే నిజంగా ఈ ఊరికి కలిసి వస్తుంది, ఉభయకర్తలకు కలిసి వస్తుంది. ఇప్పటి వరకు అందరూ చేసిన సేవలకి ఒక మంచి జరుగుతుంది. ఈ దేవుడి చాటును మనందరం కూడా బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మేము అందరం కూడా కలిసి దేవుని యొక్క కైంకర్యులుగా, దేవుని యొక్క కింకరులుగా మనందరం కూడా దేవుడికి సేవ చేసే దాంట్లో దయించి మాతో కలిసి రండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నాం. అందుకే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, అట్లా డిపాజిట్ చేయబట్టే ఈ రోజు 4 కోట్ల రూపాయల దాకా బ్యాంకులో డిపాజిట్ అయింది. అన్నదానానికి దాదాపు కోటి రూపాయల వరకు ఈ రోజు ఉందంటే గతంలో చైర్మన్ గా పనిచేసిన మాలేంద్ర కావచ్చు, లేదంటే రాధాకృష్ణ కాస్త కోస్త ప్రజలకి ఉభయకర్తలకి కష్టం అనిపించినా వీళ్ళు కష్టంగా ఉండబట్టి కష్టంగా చేయబట్టే ఈ రోజు అంత డబ్బు మిగిలిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని ఉభయకర్తలు కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది, ఈ గుడికి మొదట ప్రారంభించాలంటే రంగులు వేయాలి. 7 రోజులు ఉభయాలు జరగాలంటే 7 రోజులకు సంబంధించి దేవుళ్ళకి రంగు వేస్తే ఆ రంగులకు సంబంధించిన ఖర్చు అందరూ పెట్టుకోవాలా కలేదా? పల్లెటూరులో ఇదే రకంగా రామ మందిరాలు ఉత్సవాలు చేసుకుంటే చేయటం లేదా? ఆలోచించండి. ఈ 7 రోజులు లైటింగ్ వేయాలి. ఆయన అవమానిస్తే మనల్ని ఇంకా అవమానిస్తాడు ఆయన. అందుకే నేను ఎందుకు పెట్టారు ఆ పేరు నాకు తెలుసు, నేను ప్రసన్న వెంకటేశ్వర స్వామి. కాబట్టి మనందరం కలిసి ఈ గుడిని, మన గుడి ఈ రోజు మన ఊరు దాటి, మన జిల్లా దాటి, మన రాష్ట్రం దాటి ఈ రోజు దేశ నలుమూలల ప్రసన్న వెంకటేశ్వర స్వామి గురించి చెప్పుకునే స్థితికి ఈ రోజు గుడి వెళ్ళినప్పుడు మనందరం ఆనందించాలి. ఈ రోజు మీ అందరూ సహాయ సహకారాలు ఇస్తే, దేవుడు కరుణిస్తే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనానికి పోయేవాడు ఇక్కడ కంకణం కట్టుకుంటే అక్కడ దర్శనం ఇచ్చేంత దూరంగా ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. మనం కష్టపడదాం, మనం సేవ చేద్దాం, ఈ దేవుడికి మనం సేవ చేద్దాం. దేవుడికో అనవసరమైన వాటికి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఈ దేవుడికి ఇచ్చే దాంట్లో అందరూ కలిసి వద్దామని చెప్తున్నా. అందుకే నేను పూల మాలలు వేసిన దేవస్థానం గుడి తరపున వేస్తున్నాం. ఒక్కొక్కరు గొప్ప అనిపించుకోవడానికి ఇంతలో మాలలు వేస్తే ఆ మాలలు కట్టేదానికి, ఆ పూలు కట్టేవాడికి టైం లేక ఈ రోజు నీ ఉపయోగం అయితే 1 గంటకి 2 గంటల మరుసటి ఉపయోగానికి రాత్రి ఏముంటాయి? అందరూ నిద్రపోయేటప్పుడు ఏముంటాయి? దేవుడు శివుడు శ్మశానం ఉంటే అఘోరాలు ఉంటాయి, లేదా దెయ్యాలు ఉంటాయి. ఆ టైంలో దేవుడిని ఎత్తుతున్నారు. కలిసి రమ్మంటే ఎట్ట కలిసి వస్తుంది? నాకేం చెప్పడానికి ఏం సిగ్గులేదు, నేను చెప్తా. అందుకే.